So hi hello welcome back to crazy Shailu 143. So ఈ రోజు వ్లాగ్ ఏంటంటే, సో చాలా మంది నేను చూసానండి బయట జొన్న రొట్ట ఎలా చేసుకోవడమో ఎవరికి సరిగ్గా ప్రాసెస్ తెలియక మనం బయటికి వెళ్ళి కొనుక్కుంటాం. సో మా ఇంటి కాడ మాత్రం నిజంగా అండి, లిటరల్లీ నేను నిన్న నైట్ చూసాను, లైన్ గా రోడ్డు మీద ఒక 20-30 బండ్లు ఉన్నాయి. సో ఎందుకు ఇంత క్రేజ్ అని నేను వాళ్ళని అడిగాను. సో ఎవరికి జొన్న రొట్టె ఇంట్లో చేసుకోవడం రాదు కదా మేడం, సో అందుకే మేము చేస్తామన్నారు. సో నేను వాళ్ళని అడిగాను ప్రాసెస్ ఏంటి అని. సో వాళ్ళు దాంట్లో కంపల్సరీగా ప్యూర్ జొన్న పిండితో అయితే చేయరండి, వాళ్ళు కంపల్సరీగా దాంట్లో బియ్యం పిండి అనేది కలుపుతారు. సో షుగర్ ఉన్న వారు అన్నం తినొద్దు, ప్లస్ మన గోధుమ పిండి చపాతి కూడా తినరు వాళ్ళు. అది వద్దనుకుని వాళ్ళు జొన్న రొట్టె అనేది ప్రిఫరెన్స్ ఇస్తారు. సో ఏంటి వీళ్ళు ఇంత కల్తీగా చేస్తున్నారు అనిపించింది. సో మా నాన్నమ్మ చిన్నప్పుడు కంపల్సరీగా జొన్న రొట్టెలు చేసేదండి. సో అప్పట్లో మా నాన్నమ్మ వాళ్ళు కాబట్టి వాళ్ళు పిండిని ఇలా కింద చల్లి ఇలా ఇలా ప్రెస్ చేస్తూ కొట్టేవాళ్ళు అనమాట. సో ఆ ప్రాసెస్ నిజంగానే చాలా టఫ్ ఈ జనరేషన్ వాళ్ళకి కదండి. సో అందుకని మనం ఏం చేస్తాం, ఈజీ అయిపోతుంది కదా బయట కొనుక్కొచ్చేసుకుంటే అయిపోతుంది అనుకుంటాము. కానీ ఈచ్ వన్ జొన్న రొట్ట 15 రూపీస్ అంటండి cost. So 15 to 20 rupees cost చేస్తారంట వాళ్ళు. సో అంత కాస్ట్లీ పెట్టుకొని అది కూడా అన్హెల్తీయే కదండి. సో ఎందుకంటే వాళ్ళు దాంట్లో కంపల్సరీగా బియ్యం పిండి కలుపుతారు కాబట్టి. సో నేను మా ఇంట్లో కంపల్సరీగా కొన్ని ఇయర్స్ నుంచి చేస్తున్నాను. సో నేనైతే మిల్లుకి వెళ్ళి జొన్నలు తీసుకొని, అందులో పచ్చ జొన్నలు అండి. సో తెల్ల జొన్నలు అనేది హెల్త్ కి మంచిది కాదు. సో పచ్చ జొన్నలు తీసుకొని ఇలా మిల్లుకి వెళ్ళి నేను ఒక 1 kg అనేది కంపల్సరీగా ఫస్ట్ పట్టించుకొని వస్తాను అనమాట. సో నా డైలీ లైఫ్ లో నేను కంపల్సరీగా జొన్న రొట్టె 2 డేస్ ఒకసారైనా మా ఇంట్లో ప్రిపరేషన్ అవుతుంది. సో మీకు కూడా యూజ్ అవుతుంది కదా, ఈ జనరేషన్ వాళ్ళకి చపాతీ లేక జొన్న రొట్టె చేసుకుంటే ఎంత ఈజీగా ఉంటది కదా. సో నేను చపాతీ లాగానే చేస్తాను. ఈ జనరేషన్ వారికి ఏదైనా షార్ట్ అండ్ స్వీట్ గా ఉండే రెసిపీస్ కావాలనుకుంటారు కదా. సో అందులో జొన్న రొట్టె కూడా మీరు చపాతీ లాగా చేస్తే ఎలా ఉంటుంది, పోలే అదిరిపోలే అనిపిస్తుంది కదా. సో ఇలా చేసుకుంటే ఎవరైనా మనం బయట కొనుక్కోకుండా మనమే మిల్లుకెళ్ళి పచ్చజొన్నలు పట్టించుకొచ్చుకొని ఇంట్లో హెల్తీగా చేసుకుంటే చాలా బాగుంటుందండి. సో షుగర్ అనేది చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళకి ఎవరికి అటాక్ అవుతుందో తెలియదు. అందులో ఈ జనరేషన్ లో చాలా మంది డైట్ అంటూ సో వాళ్ళ డైలీ లైఫ్ లో ఎన్నో ఫుడ్ చేంజ్ చేసుకుంటున్నారు. అందులో మెయిన్ గా జొన్న రొట్టె కంపల్సరీగా వాడుతున్నారు కదండి. సో నేను అది ఎంత ఈజీగా చేస్తానో, ఇంత ఈజీనా అని మీకే అనిపించేస్తుంది నేను చేసే ప్రిపరేషన్ చూస్తే. సో అందుకు మనం చేయాల్సినది ఏం లేదండి. సో 1 కప్ ఆఫ్ వాటర్ కి సో 1 కప్ ఆఫ్ పిండి సరిపోతుంది. సో ఇదే అండి దీని కొలతలు. ఇది మీకు జస్ట్ ఇద్దరికైతే శుభ్రంగా సరిపోతుందండి. చేయాలో ఏంటో దీని ప్రిపరేషన్ చూసేయండి. జస్ట్ ఇది విత్ ఇన్ 10 మినిట్స్ లో అయిపోతుంది. మన చపాతి పిండి ఎలా కలిపి పెట్టుకుంటామో సేమ్ ఈ ప్రాసెస్ కూడా అంతే, కానీ దీంట్లో కొద్దిగా చేంజ్ అదేంటో నేను చూపిస్తూ మాట్లాడతాను. ఈ వ్లాగ్ ఎంత మందికి ఉపయోగపడ్డదో ప్లీజ్ నా కామెంట్ సెక్షన్ రూపంలో చెప్పేసేయండి. సో కడాయి అయితే పెట్టేసుకోండి ఫస్ట్. సో కడాయి పెట్టేసుకొని సో మనం ఏ కప్ అయితే పిండి తీసుకుంటున్నామో ఆ కప్ మట్టుకే వాటర్ పోసేసుకోవాలి ఇలా. సో వాటర్ కొద్దిగా మరిగాక అప్పుడు మనము ఈ పిండి వేసుకొని కలిపేసుకోవడమే. సో చూడండి వాటర్ అయితే మరగనికి వచ్చేసాయి. సో గ్యాస్ ని సిమ్ లో పెట్టేసుకోండి. ఇలా తీసుకున్నామో అది ఇట్లా కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలిపేస్తూనే ఉండాలండి. సో ఇది కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఉండలు లేకుండా కలుపుకోవాలి యాక్చువల్ గా.
సో ఇలా కలుపుతూనే ఉండండి, కొద్దిగా ఇలా ప్రెస్ చేస్తూ కలపాలి దీన్ని. సో సేమ్ మన చపాతీ పిండి ఎలా అయితే ముద్ద కడతామో సేమ్ అదే ప్రాసెస్ అండి. సో మీకు ఇది కొద్దిగా వర్క్ అనిపిస్తుంది. సో మనకి షార్ట్ అండ్ స్వీట్ వర్క్ కావాలంటే సో ఇది తప్పదండి. జస్ట్ ఇది చూసారా, 1 కప్ ఆఫ్ వాటర్ కి 1 కప్ ఆఫ్ పిండి సరిపోతుందండి. సో దీంట్లో మనం ఏం ఎక్స్ట్రా యాడ్ చేయొద్దు. సో ఇది ఇలా అయిపోయాక సో ఈ ముద్ద కట్టేసింది కదండి. సో గ్యాస్ ఆఫ్ చేసేసుకోండి. గ్యాస్ ఆఫ్ చేసుకొని దీన్ని ఒక 5 మినిట్స్ ఇలా మూత పెట్టి పెట్టేసేయాలి. ఆల్మోస్ట్ 5 మినిట్స్ అయిపోయిందండి. సో మూత తీసి చూద్దాం. చూడండి, సేమ్ మన చపాతీ పిండి ఎలా అయితే సాఫ్ట్ గా ఉంటుందో సో అలాగనే ఉంటదండి. సో దీన్ని మనం జస్ట్ ఇలా తీసుకొని సో ఇలా ఉండలు కట్టేస్తే అయిపోతుంది. సేమ్ మన చపాతీ పిండికి ఉండలు ఎలా అయితే కడతామో సేమ్ అలాగే. సో ఫస్ట్ అయితే ఇలా ఉండలు చేసేసుకుందాం. ఫస్ట్ అయితే అన్ని ఇలా ముద్దలు చేసేసుకోవాలి. సేమ్ మన చపాతీ పిండి ముద్దలు అయితే ఎలా చేసుకుంటామో సో అలాగనే. ఇంతే అండి. జస్ట్ మనం ఇప్పుడు చపాతీ ఎలా రోల్ చేస్తామో అలాగనే చేసేసుకోవాలి. సో చూసారా ఎంత బాగా వచ్చిందో. సేమ్ మన చపాతీ పిండితో ఎలా అయితే మనం చపాతీ చేసుకుంటామో సో జొన్న రొట్టెలు కూడా అంత ఈజీగా ఇంట్లో చేసుకోవచ్చండి. సో దీనికి మనం బయటికి వెళ్ళి వాళ్ళకి 15-20 రూపీస్ పే చేసి సో మన హెల్త్ పాడు చేసుకోవడం తప్ప ఇంకేం ఉండదు. సో నేను ఎందుకు చెప్తున్నానంటే ఇప్పుడు బయట చాలా బియ్యం పిండి కలిపి చేస్తున్నారండి. సో నేను లిటరలీ షాక్ అయ్యాను అనమాట. సో మనమే హెల్దీగా ఇంట్లో జొన్నలు పట్టించుకొచ్చుకొని ఇలా నీట్ గా మనమే ఇంట్లో చేసుకుంటే సరిపోతుందండి. సో చూసారా ఎలా రౌండ్ గా తిరుగుతుందో. సో కింద కొద్దిగా పిండి వేసుకుంటే చపాతీ అదంతా అలా రౌండ్ గా తిరుగుతుంటదండి. సో దీన్ని మనం రౌండ్ షేప్ గా చేసుకోవడమే. సో ఇది చిన్నది చేస్తున్నాను మా బాబు కోసం అదనమాట. సో ఇంత ఈజీగా మీరు చపాతీస్ చేసుకోవచ్చు జొన్న రొట్టెలు. సో గ్యాస్ మీద పెనం పెట్టేసుకొని జస్ట్ మనం ఇప్పుడు రొట్టెలు కాల్చుకోవడమే. సో ఇష్టం ఉంటే ఆయిల్ అప్లై చేసుకోండి, లేదు ఆయిల్ వద్దు అనుకుంటే జస్ట్ డైరెక్ట్ కూడా కాల్చేయొచ్చు. కానీ పెనం చాలా హీట్ కావాలండి. హీట్ అయినాకనే మనం ఈ జొన్న రొట్టె అనేది వేయాలి. సో ఇలా వేసేసుకుంటే అయిపోతుంది. సేమ్ మన చపాతీ అయితే ఎట్లయితే కాలుతుందో అంత బాగా పొంగుతుంది కూడా చూడండి ఇప్పుడు. సో ఇంట్లోనే మనం సింపుల్ గా చేసుకునే దానికి బయట ఎందుకండి. నాకు నిజంగా లిటరల్లీ ఒక్క జొన్న రొట్టె 15 రూపీస్ అంటే షాక్ అయినండి. సో మనకి 60 రూపాయల్లో కిలో పిండి వస్తున్నప్పుడు ఒక 15 డేస్ ఈజీగా వస్తుంది. సో ఒక్క కప్ 1 కప్ ఆఫ్ పిండి తోటి ఒక ఇద్దరు ఈజీగా తినేస్తారండి. సో జొన్న రొట్టె చాలా హెల్దీ కాబట్టి చాలా మంది ప్రిఫరెన్స్ ఇస్తూ ఉంటారు.
సో మీరు ఎలా చేసుకున్నా రొట్టె మాత్రం ఇలా కంపల్సరీగా పొంగుతుందండి. సో మనం అచ్చంగా పిండి పట్టించుకొచ్చుకొని చేసుకుంటేనే చాలా మంచిది హెల్త్ కి. సో ఎవరైనా బయట జొన్న రొట్టెలు తీసుకొస్తున్న వాళ్ళైతే ప్లీజ్ ఇంట్లోనే ప్రిపరేషన్ చేసుకోండి. చాలా చాలా హెల్దీ ఫుడ్ అన్నమాట. సో ఇంతే అండి, చూసారా? సో మీరు కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు. సో జొన్న రొట్టె కదక్క, ఇట్లా ఎందుకు క్రాకర్స్ వచ్చినాయంటే కంపల్సరీగా వస్తాయండి. సో ఈవెన్ దో మనం ఇట్లా చేయితో ప్రెస్ చేస్తే కూడా జొన్న రొట్టె అనేది కొద్దిగా పగులుతది. ఎందుకంటే అది కొంచెం మనం హీట్ వాటర్ లో దీన్ని నానబెడతాం కదండి, కలిపి పెడతాం కదా. సో అందుకని ఇలా క్రాకర్స్ అనేది వస్తది. సో మీరు రౌండ్ కావాలంటే ఒక చిన్న టిప్ చెప్తాను, ఒక మూత దాని మీద ప్రెస్ చేసి రౌండ్ గా చేసేసుకోవడమే. చూసారు కదండి, ఎంతో టేస్టీ అయిన జొన్న రొట్టెలు. సో చాలా మెత్తగా చాలా స్పాంజీగా వస్తాయండి. చూడండి ఎంత మెత్తగా ఉన్నాయో. సో మీరు తింటుంటే కూడా చాలా బాగా అనిపిస్తుంది. సో మీరు కూడా ఇలా ట్రై చేసుకోండి. సో టేస్టీ అండ్ హెల్దీ జొన్న రొట్టె. సో మీరు కూడా మీ ఇంట్లో ఇలా ట్రై చేసుకొని ఎలా వచ్చిందో నాకు తప్పకుండా కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. సో ఈ వ్లాగ్ కానీ మీకు నచ్చినట్లయితే like, share and comment, subscribe చేసుకోవడం మర్చిపోకండి. సూపర్.